బద్వేల్ వెటర్న్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు గర్ల్స్ హై స్కూల్ పక్కన ఉన్న ఎస్ఆర్ క్రికెట్ అకాడమీలో ఉన్న పిల్లలకు బాల్స్ మరియు గ్లూకోజ్ టెట్రా ప్యాకెట్స్ అందజేశారు. పిల్లలను ఆటలు ఆటల్లో ప్రోత్సహిస్తే బంగారు భవిష్యత్తు వారి సొంతమవుతుందన్నారు బద్వేల్ వెటర్న్ క్రికెట్ అసోసియేషన్ సభ్యులు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు గానుపెంట రమేష్ బాబు, ఉపాధ్యక్షులు పెద్ది సుధాకర్ మరియు బాషికాల నారాయణ, అసోసియేషన్ మెంబర్స్ గురుమోహన్, రామన్, శివ, బాబు, శేఖర్, రాజు, కిట్టు తదితరులు పాల్గొన్నారు.
నాకు అప్పుడు మా అమ్మ మా నాన్న ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. క్రికెట్ ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
Nine two three four five.
మేము సాయశక్తితో ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాను కూడా. అది టైం చెప్పలేము, ఇన్ని రోజుల లోపల ఇన్ని సంవత్సరాలు చేస్తాము నేను టైం చెప్పలేము. అయితే కంపల్సరీగా దాన్ని అయితే మేము బతికున్న లోగా అయితే ఖచ్చితంగా నెరవేరు.
ఎవరు కూడా నిద్రలేరు. అలాంటిది ఇప్పుడు ఫైవ్ థర్టీ కల్లా లేచి మీరు ఇక్కడికి వచ్చి, సో బద్వేల్లో ఇది ఒక గొప్ప విషయము. సో ప్రత్యేకంగా మీ కోచ్ సుధీర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీరు ఎటువంటి గోల్స్ అయినా ఈజీగా రీచ్ కావడానికి ఒక డిసిప్లిన్ కోసము, శారీరకంగా మానసికంగా మీరు దృఢంగా ఉండేదానికి ఈ స్పోర్ట్స్ అనేవి చాలా వరకు మీకు ఉపయోగపడతాయి.